యూట్యూబ్ చూసాను.
హ్మ్.
అట్లా కరోనా టైంలో డబ్బులు లేక అట్లా చేశాను.
హ్మ్. అంటే
మామూలుగా చూస్తుంటే వచ్చే వీడియోసే ఎక్కువ చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
నమ్మేవాడిని. మట్టపల్లి. మట్టపల్లి. మామూలుగా అడిగేవాళ్ళు జాబ్లు ఏమైనా ఉన్నాయని. మేము అట్లా చెప్పేవాడిని ఉన్నాయని చెప్పేసి ఇది మాట్లాడేవాడిని.
నేనేం జాబ్ అని చెప్పేది?
నేను DSP తిరుగుతాను. యూనిఫామ్లో తిరగలేదండి నేను.
మరి
కుట్టించుకున్నాను.
బట్టలు ఎక్కడి?
కుట్టించుకున్నాను.
కుట్టించుకొని?
అప్పుడప్పుడు వేసుకునేవాడిని, అంటే రూమ్లో ఫోటో తీసుకునేవాడిని.
నీ దండం పెడతారా, నా కాళ్ళు నాకు ఉన్నాయి రా భయ్, నేను
కొంచెం గుద్దుకుంటే కృష్ణ వాడికి ఎదురుపోయినా మనకే కష్టం, వాడు ఎదురు వచ్చినా మనకి.
చూడు చూడు, ఒక తప్పు చేస్తే, ఏయ్, ఒక మనిషి ఒక్క నిమిషం, ఒక తప్పు చేస్తే ఎటువంటి పరిస్థితి వస్తుందో సిగ్గు తెచ్చుకో. యూజ్లెస్ ఫెలో. ఈ వటకాయలు పీసి.
సురేష్ తీసుకుగా.
తీసుకుంటే మనోళ్ళే కాదు, ఏముందన్న రూపాయి తింటే తిన్నారు, ఏముంది?
ఒక్క రూపాయి కాదు. ఇది కూడా తీసేయండి. ఇది ఆంధ్రప్రదేశ్ తీసి, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తీసి. మన కాన్సెప్ట్ ఇదే, అది కాదు.
అంతే కనపడ.
Okay, thank you.
నీ దండం పెడతారా, నా కాళ్ళు నాకు ఉన్నాయి రా భయ్, నేను.
యా, ఈరోజు సూర్యాపేట పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు ఒక నకిలీ DSPని అప్రహెన్షన్ చేసుకొని అతని యొక్క ప్లాన్స్ని, ఎవరైతే ఉద్యోగాలు ఇస్తామని మోసం చేయాలని ప్లాన్ చేసినటువంటి ఈ నకిలీ DSPని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం Shri grand hotel Suryapet town నందు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి గురించి యాజమాన్యం వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి మనం ఒకరిని అప్రహెండ్ చేయడం జరిగింది. అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని అప్రహెండ్ చేసి ఎగ్జామిన్ చేస్తున్న క్రమంలో మనకు అతని బాధితురాలు కూడా మనకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో DSPగా పనిచేస్తున్నా అని చెప్పి అమాయకమైనటువంటి నిరుద్యోగులను మోసం చేయాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్లో, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసేటువంటి నేరస్తుని మనం పట్టుకోవడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు ఇతను నేరస్తుడిగా మనకు తేలింది. సో ఇతను పూర్తిగా ఎగ్జామిన్ చేస్తే 2024లో సెప్టెంబర్లో ఇతను గతంలో కూడా ఈ విధంగా ఒక 6 పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరాలు చేసి జైలుకు వెళ్ళి 2022లో ఇతను బెయిల్ పైన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత 2024 సెప్టెంబర్ నెలలో కొంతమంది ఆటో డ్రైవర్ల ద్వారా, బార్బర్ షాపుల్లో పనిచేసే వాళ్ళ ద్వారా కొంతమందిని పరిచయం చేసుకుంటూ నేను DSPని అని చెప్పి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత హోదాలో ఉన్నాని చెప్పి అమాయకమైనటువంటి నిరుద్యోగులకు వల వేస్తూ, సో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేటువంటి ఎంఓ తోటి ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తికి కోదాడకు చెందిన అటువంటి ఒక బాధితురాలు, బాధితురాలకి ఎస్ఐ ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి 36 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా ఇతను వేరువేరు ప్రాంతాల్లో ఒకరికి కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తాని, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇప్పిస్తాని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నటువంటి సందర్భం. సో ఈ సందర్భంలో బాధితురాలు కూడా మనకు ఇమీడియట్లీ రావడం, ఫిర్యాదు చేయడం, ఇమీడియట్లీ ఇన్స్టాంట్గా నేరస్తుని పట్టుకోవడం, అతన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేస్తే అతని దగ్గర ఉన్నటువంటి ఈ నేరానికి లబ్ధి పొందినటువంటి 18 లక్షల రూపాయలని మనం రికవరీ చేయడం జరిగింది. అతని పొజిషన్లో నుంచి ఇతను టెక్నాలజీని కూడా, ఎందుకంటే బాధితులు నమ్మేయడానికి వాకీ టాకీలని, నేమ్ ప్లేట్ని, యూనిఫామ్ని, పోలీసు ఏవైతే నేను పోలీస్ అని నమ్మడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని ఎక్విప్మెంట్స్, యూనిఫామ్, లాఠీ, బెల్ట్ ఇవన్నీ, ఈవెన్ రిజిస్టర్ ఆల్సో. సో ఇతను మెయింటైన్ చేస్తూ సో అందరినీ అమాయక ప్రజలను మోసం చేసేవాడు. సో ఇవన్నీ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతని ఫర్దర్గా ఇతన్ని ఇలాంటి యాక్టివిటీస్కి మనం దూరం చేయాలి. ఇతనంటే కరెక్ట్గా మనం న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్ళి ఇతనికి జైలుకు పంపడానికి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. సో ఇందులో ఈ టాస్క్లో రాఘవులు inspector Suryapet town, Saidulu SI and crime staff Vidyasagar, Krishna, Karunakar, Saidulu, Madhu and SDPO Suryapet వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇమీడియట్లీ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా మనం తగినటువంటి రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. కేసెస్లో నిందితుడు నేరస్తుడుగా ఉన్నాడు. Mattampally police station, Rajahmundry 2 town, Narasaraopet rural, Tripurantakam, Medikonduru and Markapuram police స్టేషన్లో ఒక 6 కేసెస్ నమోదైనాయి. 2022లో ఇతను జైలు పైన బెయిల్ పైన బయటకు వచ్చినాడు. ఇతను ఒక్కడే మనకు ప్రిలిమినరీగా తేలింది. ఇంకా ఏదైనా మనం డీటెయిల్గా పోలీస్ కస్టడీలోకి తీసుకొని మళ్ళీ ఫర్దర్గా ఎగ్జామిన్ చేసుకొని ఇంకా తగిన ఫర్దర్ ఆధారాలు వస్తే we will proceed against them. నమ్మేయడానికి police dress, పోలీసుగా నమ్మడానికి ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్, వాకీ టాకీలు కావచ్చు, నెంబర్ ప్లేట్ కావచ్చు, నేమ్ ప్లేట్ కావచ్చు, ఈవెన్ వెహికల్కి దాన్ని నమ్మే విధంగా, అదేవిధంగా యూనిఫామ్, టోపీ, బెల్ట్, లాఠీ అన్నీ కూడా సమకూర్చుకున్నారు.